పుష్ప 2, పుష్ప 1 అదరగొట్టింది. మరి పుష్ప 2 మీద అంచనాలు బాగా పెరిగాయి. ఎందుకంటే ఆ హీరోకి రెమ్యునరేషనే 300 కోట్లు. అంటే ఎంత వసూలు చేస్తే ఆ 300 కోట్లు నిర్మాత ఇవ్వగలుగుతాడు? సరే, ఏదేమైనా సరే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు మిగతా అన్ని ప్రభుత్వాలు కూడా. ఏమంటే మీరు రిలీజ్కి ముందే ప్రీ రిలీజ్ షోస్ వేసుకొని ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చని దాన్ని అవకాశంగా తీసుకుని బన్నీ తను అప్లై చేశాడు. కానీ తన మనసులో నాకు ఇవ్వరు, నాకు ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వరు అనే ఒక ఆలోచన కలిగి ఉండటం మాకు తెలుస్తూనే ఉంది. కానీ అక్కడ చీఫ్ మినిస్టర్ పోస్ట్లో ఉంది చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా నుంచి ఉంది పవన్ కుమార్ పీకే. వారిద్దరు కూడా కలిసికట్టుగా ఈ సినిమాకు కూడా ఎక్స్ట్రా షోస్ వేసుకోవచ్చు, ఎక్స్ట్రా ఛార్జ్ చేసుకోవచ్చు అని ఇచ్చేటప్పటికి వాళ్ళు కంగుతిని డైరెక్ట్గా వాళ్ళు thanks చెప్పారు.